Hi guys, ఈరోజైతే మా ఇంట్లో మంచి రెసిపీ అండి, కోడిగుడ్డు ములక్కాడ కూర అండి. చూడండి ఇప్పుడు ప్రాసెస్ అయితే, ఇక్కడైతే కోడిగుడ్లు అయిపోతున్నాయి. ఇక్కడైతే ఆయిల్ వేస్తారు. కోడిగుడ్లు అయితే వేసేసి ముందు వేపేసుకోవాలి గాయస్, అందుకని చెప్పేసి వేపేస్తున్నారు మా అత్తయ్య గారు. చాలా జాగ్రత్తగా వేపుకోవాలి, మొహం మీద అనమాట. గుగ్గు చూడండి గాయస్, గుడ్లు అయితే ఉడక ఆగడం అయితే అయిపోయినాయి. వేపేసిన పక్కన తీసేస్తున్నాను అనమాట. లైట్ రోస్ట్గా అయినప్పుడు తీసుకోవాలి. మా అబ్బాయి నా సంకలో ఉండి అమ్మ అమ్మ అంటున్నాడు గాయస్. వీడియో తీస్తుంటే వీడి వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నారు మా అత్తయ్య గారు. చూడండి గాయస్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నారు. ఆల్రెడీ మనం గుడ్లకు పసుపు పెట్టాం కాబట్టి ఉల్లిపాయలకు కూడా పసుపు అయిపోతుంది. వేసుకుంటే కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే లేదు అనమాట. ఇది గాయస్ ఉల్లిపాయలు అయితే వేపేసుకోవడం జరుగుతుంది. పూర్తిగా ఉల్లిపాయలు అయితే వేసేసాం. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసారు గైస్. ఇప్పుడైతే మళ్ళీ కలుపుతున్నారు గైస్. ఇప్పుడు దాకా అయితే కొంచెం మగ్గించారు దాన్ని, ఇప్పుడైతే మళ్ళీ కలిపేస్తున్నారు. గుడ్లు ములక్కాడ కర్రీ ఈజీగా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే పెద్ద టైం పట్టదు అనమాట. చూడండి గైస్, ఒక స్పూన్ అయితే వేసుకోవడం జరుగుతుంది కొంచెం.
అయితే అల్లం వేసుకొని కలిపి మూత అయితే పెట్టుకోవడం జరుగుతుంది గైస్. చూడండి, మధ్యలో మా బాబు నా చంకలో కూర్చొని నన్ను కరిసేసాడు గైస్, అందుకనే అరిసాను గట్టిగా. మా ఇంట్లో కొంచెం సౌండ్ ఎక్కువ. ఇప్పుడైతే ములక్కాడ అయితే వేసేసాం గైస్. చూడండి, ములక్కాడ వేసేసి కలుపుతున్నారనమాట. అవి కూడా కొంచెం వేగాక అప్పుడు కారం కూడా వేస్తారండి. కారం కూడా వేయడం అయిపోయింది. మా పిల్లోడు ఏడుస్తున్నాడు, మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుంది వీడియో, అందుకని చెప్పి వాడిని ఎత్తుకున్నాను అనమాట. ఉప్పు కూడా వేస్తారు. నెక్స్ట్ గుడ్లు వేసే ముందు చూద్దాం. ఇప్పుడైతే కాసేపు నూనెలో అయితే మగ్గాలి. చంకలో ఉండి వేసారు వేస్తున్నారు మా బాబు గారు, బుజ్జి బాబు గారు. ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నారు గాయస్ మా అత్తయ్య గారు. చూడండి, ములక్కడ కూర, ములక్కడ కోడిగుడ్లు. సింపుల్ రెసిపీ అండి ఇది. మీకు చూపించడానికి కారణం ఏంటంటే సింపుల్ రెసిపీ, అంత ప్రాసెస్ ఉండదు, సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది గైస్, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి గైస్. వీడియో అయితే ఫుల్గా చూడట్లేదు, ఫుల్గా చూడండి. ఇంకా మా చిన్న బాబు కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది వీడియో. ఆడు కొంచెం స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయితే మంచిగానే పెడతాను వీడియోస్ అన్నీ, చాలా బాగా పెడతాను. ఇంకా అయిపోయింది గాయస్. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకోవడమే. ఇప్పుడైతే టేస్టీ టేస్టీ కోడిగుడ్లు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది గాయస్. ఇప్పుడైతే చూడండి గాయస్ ఎంత బాగుందో, చూడడానికి నోరు నోరు ఊరిపోతుంది. సో ఎప్పుడెప్పుడు తింటానా అని చూస్తున్నారు కదా గాయస్. కర్రీ అయితే సూపర్ ఉంది, తినడమే. ఇంకో ములక్కాడ కూడా చాలా బాగా ఉడికిపోయింది, ఉడికిపోతుంది కూడా. సో ఇప్పుడైతే ఆఫ్ చేసుకున్నాం గాయస్, ఇంకా సర్వ్ చేసుకోవడమే. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. పూర్తి వీడియో చూస్తేనే content అర్థమవుతుంది. సో ఎంతో కష్టపడి వీడియో తీస్తున్నాను గైస్, ఎందుకంటే మా బాబు చిన్న బాబు, వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబుని పట్టుకొని వీడియోలు తీయడం అంటే కష్టమే కదండి.
ఏదో మీ లైక్ కోసం, మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం, మీ ఆదరణ కోసం వీడియో అయితే చేయడం జరుగుతుంది గైస్. యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ మమ్మల్ని ఆదరిస్తారని, వీడియోని అయితే లైక్ చేస్తారని నమ్ముతూ వీడియో అయితే పెడుతున్నాను గైస్, చూడండి. ఓకే మరి బాయ్.